TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ముందుగా మనం ఏ ఏ రాసుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో చూద్దాం. మనకి మిథున రాశిలో గురుగ్రహము, రాహువు మనకి కుంభరాశి, శని వక్రించి మీనరాశి, గురుడు కూడా వక్రించాడు అతిచారంతో మిథున రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత రవి బుధులు ఇద్దరూ కూడా కన్యారాశిలో ఉన్నారు. తర్వాత కుజుడు తులారాశికి వెళ్ళిపోయాడు. రవి కేతు శుక్రులు ఇద్దరూ కూడా సింహరాశిలో ఉన్నారు. దీన్ని బట్టి 12 రాశులకి ఒక్కొక్క రాశికి ఎలా ఉందో చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా చక్కగా ఏలినట్స్ జరుగుతుంది, దడదడలాడిపోతూ ఉంటుంది మీకు. అయితే మీకు తెలియనటువంటి విషయం ఏమిటంటే మీ జాతకం చాలా బాగుంది. అయితే మీనరాశి వాళ్ళంతా కూడా బొక్క బొర్లా పడతారంటూ యూట్యూబ్ జ్యోతిష్కులు చెప్పారు చంద్రగ్రహణం తర్వాత. లేదే, మీరంతా బ్రహ్మాండంగా ఉన్నారే. చాలామంది ఢిల్లీలో వర్క్ చేస్తున్నారు, తక్కువ జీతంగా అయితే అవనియండి, ఏమవుతుంది, మీ ఉద్యోగాలు భద్రత అనేటటువంటిది ఉంటుంది. గత వారంతో ఈ వారం పోల్చుకుంటే ఆదాయాలు నార్మల్గా ఉంటాయి. అండ్ బంధువులతో విందు వినోద కార్యక్రమాలు బాగా పెరుగుతాయి. చక్కగా భార్యతో సరస సల్లాపాలు ఆడుతూ ఉంటారు. ఫారెన్ వెళ్ళకపోయినా, లేకపోతే ఇప్పుడు ఎక్కడ మీరు అనుకున్నటువంటి కోరికలు తీరకపోయినా సంసారం అయితే చేస్తారు కదా, రొటీన్ కాలకృత్యాలు అయితే వెళ్తారు కదా. ఆ విధంగా రొటీన్ లైఫ్లో మీకు ఏమాత్రము ఏ అడ్డంకులు ఉండవన్నమాట. అంతేగాని ఏలినెట్స్ అని వచ్చేసింది, లేకపోతే గ్రహణం పట్టేసింది, మీనరాశి వాళ్ళు కాలకృత్యాలు కూడా వెళ్ళడం కష్టం అన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వదిలేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ బంధువులకు మీరు ఎంతో సహాయం చేస్తారు. వాళ్ళ కృతజ్ఞతతో మీకు అందరికీ కూడా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా వాళ్ళందరూ వచ్చి డబ్బులు మీకు సహాయం చేయడం ఆశ్చర్యపోతారు. మిత్రుల సహాయం అనేటటువంటిది ఏంటో మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే ఈ యొక్క టెంపుల్స్కి వెళ్ళిపోతారు, చక్కగా ఆశ్రమాలకి వెళ్ళిపోతారు, ఏకాంతంగా ఉంటారు, సినిమాలకు వెళ్ళిపోతారు. ఇదేమిటయా సినిమాలకు వెళ్ళడం కూడా ఒక జ్యోతిష్యమేనా అంటే మరి అయ్యే మరి నాయన నీకేం తెలుసు మరి, అందుకే చక్కగా వచ్చి యూట్యూబ్లోకి నువ్వు కూడా వచ్చి జాతకాలు చెప్పు, అర్థమవుతుంది. శుక్రుడు వస్తే సినిమాలే, సినిమాల వల్ల ఖర్చు ఎక్కువ, సినిమాలకు వెళ్ళడం వల్ల మీకు ఒక స్త్రీ పరిచయం అవుతుంది, ఆ స్త్రీ మీ కొంపలను ముంచుతుంది, దీన్నే శుక్రకేతువులు అంటారు. నీకేమైనా డౌట్లు ఉంటే నన్ను అడగండి. కాబట్టి స్త్రీలకు దూరంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండాలా, భార్యను చాలా జాగ్రత్తగా చూసుకోండి.
అందువలన ఏమిటయా నీ పెళ్ళాన్ని నువ్వు చూసుకోమని మంచిగా బ్రహ్మాండంగా చూసుకోమని నువ్వు చెప్పాలా, ఈయన చెప్పాలా, వేరే వాళ్ళు వాళ్ళకి తెలియదా అని చెప్పేసి మా గురువుగారు భార్య ఒకానొక సమయంలో డైరెక్ట్ వరల్డ్ వైడ్గా అడిగేసింది. పెళ్ళమైనా సరే చూసుకుంటేనే తెలుస్తుందమ్మా. కాబట్టి జాతకం చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.